హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ నంబర్ రాసిన వెంటనే మనకు ధనం వచ్చి చేరుతుంది. ఈ Angel number యూజ్ చేసిన వెంటనే అద్భుతమైన ఫలితాలు పొందుతాము. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిజినెస్లో గ్రోత్ కోసం, లాటరీలో కలిసి రావటం, అనుకోకుండా డబ్బు కలిసి రావటం, ఇలా ఏదో రకంగా డబ్బు అనేది వచ్చి చేరుతుంది. మనకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు మీరు ట్రై చేయండి. బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ కోసం, ప్రమోషన్స్ కోసం చేయవచ్చు. ఎటువంటి రూల్స్ లేవు. 24 గంటల్లో డబ్బు అనేది వచ్చి చేరుతుంది. మీరు ప్రతిరోజు పడుకునే ముందు ఈ విధంగా చేయండి. ఒక చిన్న బుక్లో రాసుకోవచ్చు, లేదా A4 sheet మీదైనా రాసుకోవచ్చు. బ్లూ, గ్రీన్ కలర్ పెన్స్ని యూజ్ చేయవచ్చు. ఫస్ట్ ఇన్ఫినిటీ సింబల్ వేసి ఈ ఏంజల్స్ నెంబర్స్ని రాయండి. స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. 528HZ, 545, 4055344, ఇంకొక సైడు 520 741 777. ఇవి పవర్ఫుల్ ఏంజల్స్ నెంబర్స్. తర్వాత మీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ కింద రాయండి. ఒక 50,000 లేకపోతే 1 lakh, బిజినెస్లో ఇంప్రూవ్మెంట్, ఇలా మీరు కింద రాసుకున్న తర్వాత ఈ పవర్ఫుల్ switch word 22 times రాయండి. Divine order together count now, divine order together count now, divine order together count now. మీరు ఇలా రోజు పడుకునే ముందు రాయండి. తర్వాత మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ పేపర్స్ని కాల్ చేసి ఆ యాష్ని universe లోకి ఊదేయండి. మరలా మీ కోరిక నెరవేరిన తర్వాత ఇంకొక కోరిక గురించి మీరు రాసుకోవచ్చు. స్వస్తి.